హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. చపాతీలు చేయాలంటే చాలామంది కష్టపడతారు కదండి. ఇలాగా సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను నేను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి ఈ చపాతీలను. ఎలాగనేది మీరు కూడా చూసేయండి. ఈ విధంగా చేసుకున్నామంటే ఎన్ని చపాతీలైనా ఈజీగా చేసేసేయచ్చండి. ఇవి మడత పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. మనం ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 కప్పులు అలాగా గోధుమ పిండిని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ అలాగా వేసుకోవాలి. ఆయిల్ ఇలాగా సాల్ట్ వేసిన తర్వాత వాటర్ వేయకుండా మెత్తగా అయితే కలపాలండి. ఇది ఇలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ అయితే మెత్తగా కలుపుకోవాలండి. వాటర్ అస్సలు ఒకేసారి వేయకూడదు. ఇక్కడ మనం 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటే 2 కప్స్ వాటర్ అసలు పట్టవండి. కొన్ని తక్కువగా ఒక 2 స్పూన్స్ అలా తక్కువగా 2 కప్స్ వాటర్ పడతాయి. అంటే 1.75 కప్పు అలా వాటర్ పడతాయండి. చూసుకొని వేసుకోవాలి వాటర్ అనేటివి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగా కొన్ని కొన్ని కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇలాగా మెత్తగా అయితే కలిపేసి ఇలాగా ఏదైనా ఒక మూత పెట్టేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఈ పిండిని నాననివ్వాలి. తర్వాత మూత తీసి చూసామంటే మనకి పిండి పైన చిన్న చిన్న బబుల్స్ లాగా అయితే ఫామ్ అవుతుంది చూడండి. అప్పుడే మనకి పిండి బాగా నానినట్టు ఇలా అర్థమవుతుందండి. పిండి మనకి బాగా నానిందా లేదా అనేసి చూడండి. ఇలాగా చిన్న చిన్న బబుల్స్ అయితే కొంచెం వైట్ కలర్లో అయితే మనకి కనపడుతున్నాయి, బాగా పిండి నానిందనేసి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మెత్తగా అయితే కలుపుకోవాలి. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి చపాతీలు చేయడానికి. చాలామంది అయ్యో చపాతీ ఇలా చేయలేంలే అని అనుకుంటారు. ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా ఇది ఇప్పుడు 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనకు నచ్చిన సైజులో అయితే ఇలాగా బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలాగా కొద్దిగా పొడి పిండిని తీసుకొని ఏదైనా ఒక బండ పైన ఫస్ట్ పొడిపిండి వేసేసుకొని మనం తీసుకున్నటువంటి చపాతీ ముద్ద పెట్టేసి ఫస్ట్ చేత్తో ప్రెస్ చేసి తర్వాత పూరి కట్టితో అయితే ఇలాగా రుద్దుకోవాలండి. చాలా బాగా వస్తాయి ఈ విధంగా చేసుకున్నాం అనుకో చపాతీలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నాకైతే ఎక్కువగా ప్రెస్ చేయడం కూడా లేదు, నేనైతే ఈజీగా అయితే సాగిపోతుంది చపాతీ అయితే. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇలాగానే అయితే నేను చపాతీని చేస్తూ ఉంటాను. ఇది మళ్ళీ మనం మడత వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఏదైనా డస్ట్ ఉంటే ఇలాగా టిష్యూ పేపర్తో తుడిచేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని చపాతీని అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా చపాతీలు మడత వేయాల్సిన అవసరం లేదు, అయినా కూడా సరే మనకి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి, చాలా బాగుంటాయి కూడా చపాతీలు. టైం లేనప్పుడు ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఎప్పుడు కూడా చపాతీని వేసిన వెంటనే మళ్ళీ ఇలాగా తిప్పుతూ ఉండాలండి. అప్పుడే మనకి చపాతీ అంతా కూడా ఈవెన్గా కాలుతుంది. చూడండి, ఇలాగా 2 మినిట్స్ ఒకసారి తిప్పుతూనే ఉండాలి. అప్పుడే మనకి చపాతీ బాగా కాలుతుంది. ఇలాగా ఎన్ని చపాతీలైనా ఈజీగా చేసేయచ్చండి, అసలు మడత వేయాల్సిన అవసరం కూడా లేదు.
చూడండి, ఇలాగే మరొక చపాతీ కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇలా వేసినప్పుడు మనకి చపాతీ కూడా పొంగుతుందండి. అప్పుడే వెంటనే నేను పక్కకు తిప్పేస్తున్నాను. ఈ విధంగా తిప్పడం వల్ల మనకి చపాతీ చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది, పైన గట్టిపడకుండా. ఇలాగా సింపుల్గా ఎన్ని చపాతీలైనా చేసేయచ్చండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చూడండి, చపాతీ ఎంత బాగా పొంగుతుందో. ఇలాగా మరోవైపుకి అయితే తిప్పేసుకోవాలండి. చపాతీని వేసిన వెంటనే పెనం పైన అలాగే వదిలేసేయకూడదు, దోశలాగా ఒకవైపు నుంచి మరోవైపుకు తిప్పుకుంటూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయితే చపాతీలు వచ్చాయి. ఇందులోకి నేను ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే తీసుకుంటున్నాను. చూడండి, చపాతీ అయితే ఎంత సింపుల్గా అయితే తునుతుందో, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయండి. ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఇందులోకి ఈ విధంగా పన్నీర్ కర్రీతో కానీ లేదంటే ఎగ్ ఫ్రైతో కానీ చాలా బాగుంటాయి కదా చపాతీలు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you for watching friends.